Harihara Veeramallu cinema చూడడానికి వచ్చిన megastar family mega family members అందరూ కూడా ఈ సినిమాని చూడడం మాత్రమే కాకుండా ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. మరి మెగా ఫ్యామిలీ ఇంతగా ఎందుకు ఎమోషనల్ అయ్యారు? పవన్ కళ్యాణ్ టాలీవుడ్లోనే ఒక పెద్ద స్టార్ అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు ఆయన సినిమాలు చూసి ఇంతగా వీళ్ళు ఎందుకు ఎమోషనల్ అవుతున్నారు అనే విషయాలు మాత్రం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినిమా రంగంలో ఒక పెద్ద ప్రభంజనం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన కనుచూపు మేరలో ఎక్కడ ఎప్పుడు కూడా న్యాయమే జరుగుతూ వస్తుంది. అలాంటి ఒక గొప్ప స్టార్ రాజకీయ నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై అనేక మంది విమర్శకులు ఎలా విమర్శలు చేశారో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఏపీ డిప్యూటీ సీఎం బాధ్యతలు ఎప్పుడైతే చేపట్టారో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారిపై ట్రోలర్స్ మరింతగా ఫోకస్ చేసిన సంగతి తెలిసిందే. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం అస్సలు చలించకుండా, దారిన పోయే మాటలు పట్టించుకోకుండా తన లక్ష్యాన్ని చేరుకోవడానికి మాత్రమే ప్రయత్నాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ డిప్యూటీ సీఎంగా ఎంతో అద్భుతమైన బాధ్యతలు చేపట్టడం మాత్రమే కాకుండా తను తీయవలసినటువంటి సినిమా షూట్స్ కూడా కంప్లీట్ చేస్తూ వస్తూ ఉన్నారు. కాగా ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లు మూవీ షూటింగ్ కూడా చాలా చాకచక్యంగా కంప్లీట్ చేశారు. మొత్తానికైతే ఈ సినిమా ఈ రోజున ప్రేక్షకుల ముందుకు వచ్చేస్తుంది. హరిహర వీరమల్లు సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చిందని తెలుసుకున్నటువంటి మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ సినిమాని చూడడానికి థియేటర్కి వచ్చారట. అనంతరం వారందరూ కూడా మాట్లాడుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత ఇలా స్క్రీన్ పై చూస్తుంటే చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ రాజకీయ రంగంలో ప్రజలకు సేవ చేస్తూనే మరొక పక్క తన అభిమానులను మర్చిపోకుండా అభిమానులను సైతం ఎంటర్టైన్మెంట్ చేయడానికి తను ఈ సినిమా కోసం ఎంత కష్టపడ్డారో మేము కళ్ళారా చూసాం. ఆ కష్టం అంతా కూడా ఈ సినిమా చూస్తుంటే మర్చిపోయేలాగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ హరిహర వీరమల్లు సినిమా మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క డెడికేషన్కి మేమందరం కూడా పూర్తిగా ఫిదా అయిపోయాము అంటూ మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హరిహర వీరమల్లు మూవీ చూసి ఎమోషనల్ వ్యాఖ్యలు చేశారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.